గుడివాడ పట్టణంలో కొనసాగుతున్న టిడిపి అభ్యర్థి వెనిగండ్ల రాము పర్యటన. ముప్పై ఐదవ వార్డు విస్తృతంగా పర్యటన. హెచ్పీ గ్యాస్ రోడ్లో రాముకు ఘన స్వాగతం పలికిన కూటమి పార్టీల నాయకులు, ప్రజానీకం. మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, జనసేన ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్, బీజేపీ కన్వీనర్ దావులూరి సురేంద్రబాబు, మున్సిపల్ మాజీ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావులతో కలిసి భారీ ర్యాలీగా వార్డులో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించిన రాము. వార్డుకు చెందిన స్థానిక యువత ముప్పై మంది రాముగారి సమక్షంలో వైసీపీ నుంచి టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ సూపర్ సిక్స్ మేనిఫెస్టో అంశాలని ప్రజానీకానికి వివరిస్తున్న రాము. వీధి వీధిన మంగళహారతులతో మహిళా సోదరిమణులు పూలమాలలతో స్వాగతం పలికిన ప్రజానీకం. రాము కూటమి పార్టీ నేతల్ని తమ ఇళ్ళలోకి ఆహ్వానిస్తూ వివిధ రూపాల్లో సత్కరిస్తూ ఆత్మీయ ఆతిథ్యం ఇస్తున్న వార్డు పెద్దలు, అభిమానులు. వెనిగండ్ల రాము పాయింట్స్: కూటమి ప్రభుత్వంలో గుడివాడ నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దుతాను. ప్రెస్ మీట్లో మాటల్ని సభలు పెట్టి మాట్లాడుతూ ప్రజల్ని ఇబ్బంది పెడితే ఏం ఉపయోగం? గత పర్యటనల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చని సీఎం జగన్ రెడ్డి సిద్ధం సభ పేరుతో మరోసారి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. గుడివాడలో విద్యావంతులు, కష్టపడే యువతకి ఇరవై వేల ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించేలా ప్రణాళికలు రూపొందించాం. రాష్ట్ర ప్రభుత్వ గ్రాంట్లు ఇవ్వకపోవడంతో కేంద్ర ప్రభుత్వ నిధులతో మందకొడిగా జరుగుతున్న త్రాగునీటి ప్రాజెక్టులు వేగవంతంగా పూర్తి చేస్తాం.